ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండనుంది?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయమ్మ. తృతీయంలో శుక్రుడు, సప్తమంలో చంద్రగురులు, లాభంలో కేతువు. ఆర్థిక విషయాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. బుద్ధిబలంతో ఆలోచించే నిర్ణయాలు తీసుకుంటే ధనయోగం వృద్ధి చెందుతుంది. మనోబలంతో పనులు మొదలు పెట్టండి. ఏదీ లోతుగా ఆలోచించకండి. ప్రస్తుత పరిస్థితులకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకోండి. ఒక్కసారి నిర్ణయం తీసుకున్న తర్వాత పరిస్థితుల్లో మార్పులు చేయవద్దు. ఎందుకంటే సూర్యబలం తగ్గటం వల్ల ఆత్మవిశ్వాసం లోపిస్తుంది. తద్వారా గందరగోళ స్థితి పెరుగుతుంది. కాబట్టి పని ప్రారంభించబోయే ముందే సరైన నిర్ణయం తీసుకోవడం మంచిది. అప్పుడే మీరు చేసే పనుల్లో విజయం సాధించగలుగుతారు. ముఖ్య కార్యక్రమాల్లో దైవానుగ్రహం మిమ్మల్ని రక్షిస్తుంది. మీకు మేలు జరిగే విధంగా ఫలితాలుంటాయి. భవిష్యత్తు శుభప్రదం. ఉద్యోగంలో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. శాంత చిత్తంతో ఆలోచించండి. సౌమ్యంగా సంభాషించండి. ఎట్టి పరిస్థితుల్లో ఒత్తిడికి గురి కావద్దు. వ్యాపారంలో సమస్యలు ఎదురు కాకుండా, నష్టాలు రాకుండా బాధ్యతాయుతంగా వ్యాపారాన్ని కొనసాగించండి. వారాంతంలో శుభం జరుగుతుంది.
వృశ్చిక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
వృశ్చిక రాశి వారు శ్రీ విష్ణు సహస్రనామం చదువుకోవడం చాలా మంచిది.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
విష్ణు సహస్రనామాన్ని చదువుకుంటూ విష్ణువుని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
పెసలు దానంగా సమర్పించండి.